Preview.
న్యాయమైన సమస్యల పరిష్కారానికి సమ్మె చేస్తున్న అంగన్వాడీలపై ఎస్మా ప్రయోగించడం దుర్మార్గమని రాజకీయ పక్షాలు, కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు రౌండ్ టేబుల్ సమావేశం ముక్తకంఠంతో ఖండించింది. నేడిక్కడ స్థానిక కలెక్టరేట్ వద్ద అంగన్వాడీ ధర్నా శిబిరంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆర్ లింగరాజు అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైన తెలుగుదేశం నాయకులు చోడే వెంకటరత్నం, సిపిఎం జిల్లా కార్యదర్శి ఏ రవి, జనసేన నాయకులు ఎస్వి దుర్గాప్రసాద్, కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు, బీఎస్పీ నాయకులు నేతలు రమేష్ బాబులు మాట్లాడుతూ శాంతియుతంగా ఇరవై ఎనిమిది రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్న అంగన్వాడీలపై ఎస్మా ప్రయోగించడం అప్రజాస్వామ్యమని విమర్శించారు. ఈ సమావేశంలో కార్మిక సంఘాల నాయకులు బద్దా వెంకట్రావు, కె బుచ్చిబాబు, కె కృష్ణమాచార్యులు తదితరులు ప్రసంగించారు.
పెట్టాడు. కొత్తగా కూడా పెట్టాడు మూడు పథకాలు. అవి ఏంటంటే ఎవరన్నా అధికారులు ఆయన మాట వినకపోతే ఏసీబీ దాడులు, అలాగే ప్రతిపక్ష పార్టీలు కానీ వామపక్ష పార్టీలు కానీ ఏదన్నా సరే ధర్నాలకి వాటికి వెళ్తే కక్ష కట్టి అర్ధరాత్రి మూడింటికి ఎవరో మావోయిస్టులు, నక్సలైట్లు, రౌడీలు, గోండాలు, ఆర్థిక తీవ్రవాదులు ఉన్నట్టు సిఐడీలు పంపించి ఇళ్ల మీద దాడులు, అరెస్టులు చేయడం. అవి కూడా వినకపోతే జేసీబీలు పెట్టి కూలుస్తాం. అందుకనే ఆయన ఏసీబీ, సిఐడి, జేసీబీ అని మూడు పెట్టాడు వాటికి.
వాళ్ళ అమ్మగారికి గౌరవం ఇవ్వడు, వాళ్ళ చెల్లికి గౌరవం ఇవ్వడు. అలాంటప్పుడు మీరు ఇంత కష్టపడి రోడ్డు మీద నిలబడి చేస్తున్నా సరే మీ ఉద్యమానికి ఆయన గౌరవం ఇవ్వడు. ఇవ్వకపోగా యాస్మా చట్టాన్ని ఒక దరిద్రమైన చట్టాన్ని మీ మీద ప్రయోగించడం, మిమ్మల్ని బలవంతంగా ఎలాగైనా విధుల్లోకి తీసుకొని పని చేయించాలని, మెల్ల వంచాలని చూస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డికి మాటతో వినని వాడికి ఓటుతో సమాధానం చెప్పాలి రేపొద్దున మనం అందరం కలిసి. ఈ రాక్షసం పాలన నడుపుతున్న ఈ జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి గద్దె దింపాలంటే మీ స్త్రీమూర్తుల వల్లే అవుతుంది. ఒక స్త్రీ.
ఎంపీలకు కానీ, ఎంపీసీలకి, ఎమ్మెల్సీలకు కానీ స్థానిక నాయకులకి చీమ కుట్టినట్టు లేదు. ఏమన్నా అంటే ఒకటే అంటున్నారు, మళ్ళీ మేము నిన్న బొత్స సత్యనారాయణ గారు అంటున్నారు, మళ్ళీ మేము అధికారంలోకి వస్తున్నాం కాబట్టి మూడు నెలలు ఓపిక పట్టండి, మళ్ళీ మీ సమస్యలు మేము చే తీరుస్తామని అంటున్నారు. అవన్నీ బోగస్ మాటలే. మరి ఈ రోజున అరవై మంది పైచిలుకు.
ఇప్పుడు మన నర్సాపురంలో పసందైన రుచులకు సరియైన చిరునామా Vijayasai sweets and bakery. మధురమైన నేతి మిఠాయిలు, అందరి అభిరుచులకు అనుగుణంగా నేతి మిఠాయిలు మీరు కోరుకున్న రుచుల్లోనే. మీ చిన్నారుల పుట్టినరోజు పండుగలకు కావలసిన cakes, eggless cakes, fountain cakes, cooling cakes, special pastries, imported chocolates మరియు బర్త్డే ఐటమ్స్ లభించును. మా వద్ద స్పెషల్ కాజు స్వీట్స్, కాజు పూతరేకులు, డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, diabetic sweets, dry fruit items, నేతి బొబ్బట్లు మా ప్రత్యేకత.
మీ ఇంట జరిగే వివాహాది శుభకార్యాలకు, సారేలకు, తేనేటి విందులకు ఆర్డర్ పై మీరు కోరిన రీతిలో స్వచ్ఛమైన నేతి మిఠాయిలు మరియు ఆంధ్ర పిండి వంటలు సకాలంలో అందించబడును. సారెలకు సింగిల్ పీస్ ప్యాకింగ్ మా ప్రత్యేకత. మీ తీపి జ్ఞాపకాలను, సంతోషాలను మా రుచులతో మరింత ఆనందంగా జరుపుకోండి. విచ్చేయండి Vijayasai sweets and bakery, main road, Narsapuram. Cell number nine five double two three four five triple four, main road, Palakollu, main road, Medapadu.